ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రీల్తో కలిసి మేరాజ్ ప్రయాణం అంటే గగన ప్రయాణం చేస్తుండగా ఆ రాత్రి ఆకాశ ప్రయాణంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఒక అద్భుతమైన సువాసన వస్తుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రీల్ అలైహిస్సలాంని అడుగుతారు, ఓ జిబ్రీల్, ఈ సువాసన ఏంటి అని. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం సమాధానమిస్తారు, ఈ సువాసన ఫిరోన్ యొక్క కుమార్తె హెయిర్ డ్రెస్సర్ ఇంకా తన పిల్లలది అని. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాళ్ళ గురించి చెప్పండి అని అడుగుతారు. దానికి జిబ్రీల్ అలైహిస్సలాం సమాధానమిస్తారు, ఒకరోజు ఆ హెయిర్ డ్రెస్సర్ ఫిరోన్ యొక్క కుమార్తె తల వెంట్రుకలను దువ్వుతుండగా తన చేతిలో ఉన్న దువ్వెన కింద పడిపోతుంది. ఆ దువ్వెన తీసుకుంటూ బిస్మిల్లా అంటుంది ఆ హెయిర్ డ్రెస్సర్. అది విన్న ఫిరోన్ కుమార్తె ఏమన్నావు అనగానే ఆ హెయిర్ డ్రెస్సర్ బిస్మిల్లాహ్, నేను అల్లా పేరును పలికాను అని. ఫిరోన్ కుమార్తె అంటుంది, ఎవరి అల్లా? ఆ హెయిర్ డ్రెస్సర్ సమాధానమిస్తుంది, రబ్బు సమావాతి వల్ అర్ద్, భూమి ఆకాశాల ప్రభువు అని. ఫిరోన్ కుమార్తె అడుగుతుంది, అంటే మా నాన్నే కదా? ఆ హెయిర్ డ్రెస్సర్ సమాధానమిస్తుంది, కాదు కాదు, అల్లాహ్ నా ప్రభువు, మీ తండ్రి ప్రభువు, భూమి ఆకాశాల ప్రభువు అని. ఫిరోన్ కుమార్తె అంటుంది, నీవు ఇలా అన్నావని మా తండ్రికి చెప్పనా? ఆ హెయిర్ డ్రెస్సర్ అంటుంది, అవును చెప్పు. ఆ విషయాన్ని విన్న క్రూరుడైన ఫిరోన్ ఆ హెయిర్ డ్రెస్సర్ని తన ముందుకు ఈడ్చుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత ఆ స్త్రీని అడుగుతాడు, నీ ప్రభువు ఎవరు అని. ఆ స్త్రీ సమాధానమిస్తుంది, అల్లాహ్ నా ప్రభువు ఇంకా నీ ప్రభువు కూడా. ఫిరోన్ చిన్నగా నవ్వి అంటాడు, ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళు. ఆ స్త్రీ ఫిరోన్ ఇంట్లో పగలంతా పనిచేసి రాత్రి తన ఇంటికి వెళ్ళేది తన పిల్లలకి ఆహారం పెట్టడానికి. ఒక రోజులో కొద్ది సమయం మాత్రమే తన పిల్లలతో గడిపేది. ఆ పిల్లల్లో ఒక పాలు తాగే బాబు కూడా ఉండేవాడు. ఆ తర్వాత రోజు ఫిరోన్ తన సైనికుల్ని పంపి ఆ స్త్రీని తన పిల్లలను తన దగ్గరికి తెప్పించుకుంటాడు.